G H M C council సమావేశానికి ముందు జీహెచ్ఎంసీలో ఉన్న ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను గురించి తెలిపేందుకు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. GHMC కౌన్సిల్ సమావేశానికి ముందు ప్రజలు పడే సమస్యలను అధికారులకు కళ్ళకి కట్టినట్లుగా చూపించడం కోసం పైప్లు, గుర్రపు డెక్కతో నిరసన చేశారు. చెరువులలో పేరుకుపోయిన గుర్రపు డెక్కను వెంటనే తొలగించాలని, దోమల నివారణ చర్యలు చేపట్టాలని, నిద్రపోతున్న జీహెచ్ఎంసీ మరియు హెచ్ఎండబ్ల్యూఎస్ అండ్ ఎస్బీ అధికారులు నిద్రలేచి ప్రజా సమస్యలు తీర్చాలని నినాదించారు.
మాతా కీ భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా
అధికారులు మొద్దు నిద్రలో ఉన్న జిహెచ్ఎంసీ అధికారులు,
దేనికి బరువు ఉందా నా నెత్తి మీద?
మొద్దు నిద్రలో ఉన్న జిహెచ్ఎంసీ అధికారులు, మొద్దు నిద్రలో ఉన్న జిహెచ్ఎంసీ అధికారులు, మొద్దు నిద్రలో ఉన్న జిహెచ్ఎంసీ అధికారులు
నిద్ర లేవాలి, నిద్ర లేవాలి. భాగ్యనగరంలో చెరువులో పూడిక తీతలు, గుర్రపు డెక్కను వెంటనే, గుర్రపు డెక్కను వెంటనే, గుర్రపు డెక్కను వెంటనే, గుర్రపు డెక్కను వెంటనే, వాటర్ వర్క్స్ పైప్ లైన్లను వెంటనే, వాటర్ వర్క్స్ పైప్ లైన్లను వెంటనే,
తీయాలి తీయాలి, తీయాలి తీయాలి, తీయాలి తీయాలి, తీయాలి తీయాలి, తీయాలి తీయాలి, మరమ్మతులు చేయాలి. మొద్దు నిద్రలో ఉన్న ప్రభుత్వ అధికారులు.
వెంటనే భాగ్యనగర్ వాసులు పోతుంది. అదే మురుగునీరు చెరువులో మనం బతుకమ్మని వేస్తున్నాం, వినాయకుడిని వేస్తున్నాం. దానివల్ల గుర్రపు డెక్క పెరుగుతుంది, దానివల్ల మస్కిటోస్ పెరుగుతున్నాయి. ఆ దోమలు మొత్తము రెండు కిలోమీటర్ వ్యాప్తి రేడియస్లో తిరిగి జనాలను కుట్టి మరి డెంగ్యూ లాంటి మహమ్మారి రోగాలు వచ్చి జనాలు చచ్చిపోతూ ఉన్నారు. మరి ఇంత ఘోరమైనటువంటి స్థితిలో కూడా ఈరోజు ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది. ఈ రోజు వరకు కూడా మరి వింటర్ మాన్సూన్ వచ్చేసినప్పటికి కూడా ఒక్క నాలా డీసిల్టింగ్ పనులు కూడా జరగట్లేదంటే, కాంట్రాక్టర్లు రావట్లేదు డీసిల్టింగ్ కూడా చెప్తున్నట్టు సిగ్గుచేటు జిహెచ్ఎంసీకి. జిహెచ్ఎంసీ అసలు పనిచేస్తుందా లేకపోతే తాళం పెట్టుకోండి. కాంట్రాక్టర్లు ఎవరు మీ మీద విశ్వాసం చూడనప్పుడు జిహెచ్ఎంసీకి తాళం వేసుకోండి కదా. జిహెచ్ఎంసీకి మా చేతిలో మొన్న ఎవరో అన్నారు కంటోన్మెంట్ని హైదరాబాద్లో విలీనం చేస్తే why should we get merge with a failed administrative body అన్నారు. సిగ్గుచేటు ఇది మనకి. అంటే ఒక అడ్మినిస్ట్రేటివ్గా ఫెయిల్యూర్ అయిన ఒక బాడీ తోటి కంటోన్మెంట్ని విలీనం చేయడానికి అక్కడ నాయకులు ప్రజలు వ్యతిరేకిస్తున్నారంటే అంతకన్నా.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.